హాయ్ హలో అందరికీ నమస్తే అండి. చూస్తున్నారు కదా ఈ వీడియో, ఇది వచ్చేసి మార్కాపురం ప్రకాశం జిల్లా తల్లుపాటు రోడ్డులోని శ్రీ శ్రీ అల్లూరు పోలే ఆవరణలో వెలిసినటువంటి కళ్యాణ నాగేంద్ర స్వామి గుడిది. హోమ కార్యక్రమాలు అన్నీ కూడా సంతానం లేని వారికి, కళ్యాణం కాని వారికి కళ్యాణ కార్యక్రమాలు నాగమయ్య స్వామికి నాగమ్మకి పూజ కార్యక్రమాలు చేయించుకుంటూ ఉంటారు. ఎవరైనా ఈ కార్యక్రమాలు చేయించుకోవచ్చు, పిల్లలు లేని వారు కానీ సంతానం లేని వారు కానీ. చూడండి ఒకసారి చూసుకొని. ఆ యొక్క ఆలయ ప్రధాన పూజారి ఎన్నో ఏళ్ళుగా అక్కడ తపోవనం పట్టి సంతానం లేని వారికి, కళ్యాణం కాని వారికి ఎన్నో కళ్యాణ కార్యక్రమాలు చేయించి, తర్వాత రాహుకేతు పూజ కార్యక్రమాలు చేయించి ఎన్నో చేయించున్నారు. ఇక్కడ ఆలయ ప్రధాన అర్చకులు పొన్నతోట శ్రీనివాసాచార్యులు. చూడండి ఒకసారి, పూర్ణ కుంభం జరుగుతుంది హోమ కార్యక్రమం దగ్గర. ఓకే, thank you friends, ఇలానే చూడండి.